20వ రోజు పారాయణము. 20వ అధ్యాయము. జనకుని కోరికపై వశిష్ఠుడు ఇంకా ఇలా చెప్పసాగాడు. ఓ మిథిలరాజ్య దౌరేయా, ఈ కార్తీక మహత్యం గురించి అత్ర్యగస్త్య మునుల మధ్య జరిగిన సంవాదం తప్పనిసరిగా తెలుసుకోవాలి. ఒకనాడు అత్రిమహాముని అగస్త్యుడిని చూసి, కుంభసంభవా, లోకత్రయోపకారం కోసం కార్తీక మహాత్యబోధకమైన ఒకానొక హరికథను వినిపిస్తాను, విను. వేదంతో సమానమైన ఒకానొక హరిగాథను వినిపిస్తాను, విను. వేదంతో సమానమైన శాస్త్రంగాని, ఆరోగ్యానికి ఈడైన ఆనందంగాని, హరికి సాటి అయిన దైవంగాని, కార్తీకంతో సమానమైన నెలకాని లేవయ్యా. కార్తీక స్నాన, దీపదానాలు, విష్ణు అర్చనల వలన సమస్త వాంఛలు సమకూరుతాయి. ముఖ్యంగా కలియుగ ప్రాణులు కేవలం విష్ణు భక్తివలన మాత్రమే విజయవివేక విజ్ఞానయశోధన ప్రతిష్టాసంపత్తులను పొందగలుగుతారు. ఇందుకు సాక్షిభూతంగా పురంజయుడి ఇతిహాసాన్ని చెబుతారు. పురంజయ పాఖ్యానము. త్రేతాయుగంలో సూర్యవంశ క్షత్రియుడు అయిన ఉరంజయుడు అనేవాడు అయోధ్యను పరిపాలించేవాడు. సర్వశాస్త్ర విదుడు, ధర్మజ్ఞుడు అయిన రాజు. అత్యధిక ఐశ్వర్యం కలగడం అహంకారం కలవాడై, బ్రాహ్మణ ద్వేషి, దేవా బ్రాహ్మణ భూహర్త, సత్యశుచత్యకుడు, దుష్ట పరాక్రమయుక్తుడు, దుర్మార్గావర్తనుడై ప్రవర్తించసాగాడు. దానిద్వారా అతని ధర్మబలం నశించడంతో సామంతులైన కాంభోజ కురుజాదులు అనేకమంది ఏకమై చతురంగ బలాలతో వచ్చి అయోధ్యను చుట్టి ముట్టడించారు. ఈ వార్త తెలిసిన పురంజయుడు కూడా బలమదంతో శత్రువులతో తలపడేందుకు సిద్ధమయ్యాడు. పెద్ద పెద్ద చక్రాలున్నది, ప్రకాశించేది, జెండాతో అలంకరించబడినది, అనేక యుద్ధాలలో విజయం సాధించినది, చక్కటి గుర్రాలు పూంచినది, తమ సూర్యవంశ అన్యవమైనది అయిన రథాన్ని అధిరోహించి సాది, విషాది, రథి, పత్తి అనబడే 4 రకాల సేనాబలగంతో నగరం నుంచి వెలువడి చుట్టుముట్టిన శత్రుమూకలపై విరుచుకుపడ్డాడు. 20 అధ్యాయము సమాప్తం. 20వ రోజు పారాయణం సమాప్తము.